నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruthanandan. మనం ఈ వీడియోలో కంది పంట, అలాగే పెసల పంట, మినుము పంటలో వచ్చేటువంటి కలుపును నివారించడానికి మనం ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇటు ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ కావచ్చు, అలాగే పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ అంటే విత్తనం విత్తిన తర్వాత 48 గంటల లోపు మనం పిచికారీ చేసుకోదగ్గటువంటి కలుపు మందులేంటి, అలాగే విత్తనం విత్తిన తర్వాత 15 నుంచి 20 రోజుల లోపల లేదా కలుపు అనేది 2 నుంచి 4 ఆకు దశలో ఉన్నప్పుడు మనం ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలనేది చాలా క్లియర్ కట్గా, చాలా స్పష్టంగా ఒక పూర్తి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు అందించే ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కనుక ఈ కందికి, మినుముకు, అలాగే పెసర్లకు మనం విత్తనం విత్తిన తర్వాత 48 గంటల్లో స్ప్రే చేసుకోదగ్గ కలుపు మందు చూసినట్లయితే ఒకటి పెండిమిథలిన్ 30% అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందును ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పిచికారి చేసేటప్పుడు ఖచ్చితంగా తేమ అనేది ఉండాలి, పంటలో తేమ అనేది ఉండాలి. ఒకవేళ పొడి నేల అయినట్లయితే కనుక మనకు పెండిమిథలిన్ 38.7% అనేటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందు ఉంది. ఇది పొడి నీళ్ళలో కూడా మనం పిచికారి చేసుకోవడానికి అనుకూలమైనది. ఇది ఎకరానికి 700 ml చొప్పున మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనం విత్తినటువంటి 48 అవర్స్ లోపల పిచికారి చేసుకోవడానికి అనువైనటువంటి ఈ మందులు. ఇంకా అడ్వాన్స్డ్గా మార్కెట్లోకి అందుబాటులో వచ్చినటువంటి పెండిమిథలిన్ 30% అలాగే ఎమర్జితఫైర్ 2% ద్రావక రూపంలో మనకి ఇది అందుబాటులో ఉంది. ఇది ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది BASF కంపెనీకి సంబంధించినటువంటి వెలోర్ 32 అనేటువంటి ప్రోడక్ట్ మార్కెట్లో అందుబాటులో ఉంది. సో కాబట్టి మన అవసరాన్ని బట్టి ఈ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అనేటువంటి ఈ పైన వివరించినటువంటి 3 కలుపు మందుల్లో ఏదో ఒకటి కనుక మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ ప్రాథమిక దశలో వచ్చేటువంటి కలుపును నివారించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ప్రాథమిక దశలో అంటే విత్తనం విత్తిన తర్వాత 48 గంటల్లో కనుక మన కలుపు మందు పిచికారి చేయడం వీలు కానప్పుడు లేదా పిచికారీ చేయనప్పుడు మనం పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ స్ప్రే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది విత్తనం విత్తిన తర్వాత 15 నుంచి 20 రోజుల్లో కావచ్చు, లేదా కలుపు అనేది 2 నుంచి 4 ఆకు దశల్లో ఉన్నప్పుడు కనుక మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ కంది, మినుము, పెసరలో వచ్చేటువంటి కలుపును నివారించడానికి అవకాశం ఉంటుంది. సో పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ కనుక మన కంది కావచ్చు, మినుము కావచ్చు, పెసల్లో అన్ని రకాల కలుపు జాతులకు సంబంధించినటువంటి గడ్డి ఉంది అన్నప్పుడు మనం ఎలాంటి మందు పిచికారి చేసుకోవాలో మొదట తెలుసుకుందాం.
propaquizafop 2.5% plus imazethapyr 3.7% రూపంలో ఉన్నటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందును మనం పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని రకాల కలుపు జాతులను నివారించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎకరానికి 800 ml చొప్పున మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో ఇది షాకేడ్ రూపంలో బ్రాండింగ్ నేమ్తో మనకు అందుబాటులో ఉండడం జరిగింది. లేదా ఈ కంది, మినుము, పెసర పంటలో గనక ఓన్లీ వెడల్పాకు గడ్డి జాతికి సంబంధించిన గడ్డి మాత్రమే ఉందని రైతు గుర్తించి భావించినప్పుడు మనం స్ప్రే చేసుకోదగ్గ కలుపు మందు చూసినట్లయితే ఇమాజితా ఫైర్ 10% ఈ టెక్నికల్ కలిగినటువంటి మందును మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎకరానికి 300 ml చొప్పున మనం పిచికారీ చేసుకోవాలి. మార్కెట్లో బ్రాండింగ్ నేమ్తో చూసినట్లయితే వీడ్ బ్లాక్ సెలెక్టర్ అని, టాటా వార్ అనేటువంటి ఇలా రకరకాల బ్రాండింగ్ నేమ్తో మార్కెట్లో అందుబాటులో ఉండడం జరిగింది. గడ్డి జాతికి సంబంధించినటువంటి కలుపు మొక్కలు మన పంటలో గమనించినప్పుడు మనం స్ప్రే చేసుకోదగ్గ టెక్నికల్ కలిగినటువంటి మందు చూసినట్లయితే క్విజాలోపాప్ ఈథైల్ 5% టెక్నికల్ కలిగినటువంటి మందును ఎకరానికి 400 ml చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వరి గతం సంబంధించినటువంటి వరి మొలకలు కావచ్చు లేదా గడ్డి జాతికి సంబంధించినటువంటి కలుపును నివారించడానికి ఈ క్విజలోపాప్ ఈథైల్ 5% EC అన్నటువంటి టెక్నికల్ కలిగినటువంటి మందు అనేది ఉపయోగపడడం జరుగుతుంది. ఇది మార్కెట్లో మనకు టర్గా సూపర్ అని, హకామా అని, ఖలీసీ అని వివిధ బ్రాండింగ్ నేమ్తో అందుబాటులో ఉండడం జరిగింది. సో ఇవి స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా తేమ ఉండేలా చూసుకోండి. వర్షానికి ముందే, వర్షం పడే 2-3 గంటల ముందే స్ప్రే చేసుకునే విధంగా చూడండి. ఫ్లాట్ నాజిల్ అయినటువంటి నాజిల్ని ఉపయోగించి మనం కలుపు మందు స్ప్రే చేసుకున్నట్లయితే మనం ఈ కలుపును నివారించడానికి అవకాశం ఉంది. సో ఇదే అండి. Thank you. Thank you for watching. Thank you.